ఏలూరు జిల్లా ప్రగడవరం రెండు సచివాలయం పరిధిలోని మరియన్నపేట గ్రామ ప్రజలు రోడ్డుపై బఠాయించిన వైనం. నిన్నటి నుంచి కరెంటు లేక నానా అవస్థలు పడుతున్న గ్రామ ప్రజలు కనీసం త్రాగునీరు సదుపాయం లేక చంటి పిల్లలతో రోడ్డెక్కిన గ్రామస్తులు మాకు కరెంటు కావాలి అంటూ రోడ్డుపై బఠాయించిన వైనం.
మాకు నిన్నటి నుంచి కరెంట్ లేదు. లైన్ మ్యాన్ గారు వచ్చి చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
చూసి వెళ్ళిపోతున్నారు.
మాకు మా చూసి వెళ్ళిపోతున్నారు కానీ మంచిగా లేవు
అసలు మంచిలు చొక్కలేవు, మేము చచ్చిపోతున్నాం నీళ్ళు లేక.
మీరు అందరూ మాట్లాడండి, మాట్లాడితే ఏమైంది?
బిందెలు పట్టుకొని తిరుగుతున్నారు. ఇప్పుడు వరకు ఈ దగ్గర లేడ మా బోర్లు కూడా లేవు, ఏది కరెంట్ కూడా రావట్లేదు.
అందరూ అందరూ
మా కరెంటు రప్పించేటట్టు చూడండి, చ- చెప్పండి,
నిన్న సాయంకాలం కాడ నుంచి ఇబ్బంది పడుతున్నాం.
అసలు మేము మంచిలు మంచిలు తెచ్చుకోవటం కూడా దగ్గరలో దారి లేదు మాకు.
చూడండి కొద్దిగా.
ఎంత దూరం వెళ్ళి మేము మంచిలు తెచ్చుకోవాలి? నిన్న నుంచి చచ్చిపోతున్నాం మేము.
ఈ చిన్నపిల్లల్ని ఏం చేయాలా?
లైన్ చూస్తున్నారు,
చేసుకొని చిన్న చంటి
తాగడానికి కనీసం మంచినీళ్ళు
వెళ్తున్నారు, మమ్మల్ని
పిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారు,
చుక్కోలేవు మాకు.
పట్టించుకున్న లేరు.
నీళ్లు రావట్లేదు.
నీళ్ళు లేక నాన్న ఇబ్బంది పడిపోతున్నాం.
ఈ వ్యవస్థ ఏం చేస్తున్నారు మాకు?
నిన్న అన్నం పోయింది,
మాకు మంచినీళ్ళు ట్యాంకీ అని తెప్పించుకోండి, మీ పుణ్యాలు ఉంటాయి మాకు, మేము చచ్చిపోతున్నాం.
అసలు ఈ రోజు అసలు ఎలా అసలు తాగడానికి మంచినీళ్ళు లేవు.
నీళ్ళు లేవు మాకు.
మరి వెంటనే కరెంట్ కావాలి, మరి వెంటనే కరెంట్ కావాలి.
మరి పేటకి కరెంట్ కావాలి,
రెండు రోజులు అయింది కరెంట్ పోయి.
రెండు రోజుల నుంచి కరెంట్ రావట్లేదు, నాకు కరెంట్ కావాలి.